మీడియా పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ట్రాన్స్జెండరు, నా పేరు అపర్ణ, నాది గుంతకల్ లోకల్. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. అనంతపురానికి చెందిన ఆసీఫు ట్రాన్స్జెండర్ కాదు, ఒక అబ్బాయి మాపై దౌర్జన్యంగా చేస్తూ మాకి మిమ్మల్ని చంపుతాం, నరకుతాం, మిమ్మల్ని ఉండి నెల నెల మాకి డబ్బు కట్టాలా, మీరు కట్టుకోకుంటే మా గ్యాంగ్లో చేరి మాకు నెలకింత, రోజుకింత, వారానికింత డబ్బులు కట్టాలా, మా ఊర్లో మమ్మల్ని అడుక్కోకున్నట్ల మాపై మొగోళ్ళని పంపిస్తున్నారు, రౌడీలని పంపించి మమ్మల్ని చంపుతాం, నరుకుతామని బెదిరిస్తూ ఉన్నాడు. మీరే మా ఇంట్లో పగలగొట్టినారు, మా ఇంట్లో సీసీ ఫుటేజ్ వచ్చినాయి మా దగ్గర. మా ఇంట్లో పగలగొట్టినా ఇంతవరకు అయింది పోలీసు వారైతే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మాతో పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ ఉన్నా కానీ వాళ్ళు ఎటువంటివి తీసుకోవడం లేదు. నేను సాకిన జర్మన్ షెఫర్డ్ కుక్కను కానీ చంపినారు, నరికినారు. నాతో ప్రూఫ్ ఉన్నాయి. మా ఇంట్లో 12 తులాలు బంగారు ఎత్తుకుపోయినారు, ప్రూఫ్ ఉన్నాయి. వెండి తీసుకుపోయినారు, ప్రూఫ్ ఉన్నాయి. అయినా ఇంతవరకు అయింది పోలీసు వాళ్ళు ఎటువంటి కేసు కట్టలేదు. ఏమన్నంటే కేసు వద్దులేండి ఆసిఫ్ మీద అంటున్నారు. ఎందుకు? చట్టం ఎవరికేం చుట్టం కాదు, చట్టం అన్నాక అందరికీ న్యాయం చేయాలా. ఏం న్యాయం చేస్తుందో ఏమో చేయడం లేదు. మీడియా వాళ్ళు మీరన్నా స్పందించి మాపై దయదూచి రోడ్లపై రూపాయి 2 రూపాయలు అడుక్కునే వాళ్ళం మేము. ఎప్పుడు గొడవలు చేసేవాళ్ళం కాదు. వాళ్ళు ఒక 100 మంది 200 మందిని వేసుకొని వచ్చి ఆ ఊరు ఈ ఊరు తోలుకొని వచ్చి రైల్వే పోలీస్ స్టేషన్లో అంతా గబ్బు చేస్తూ ఉన్నారు, చీరలు ఎత్తుతున్నారు, మొన్ను పోస్తున్నారు. అటువంటి వాళ్ళకి న్యాయం చేస్తూ ఉన్నారు. ఏ తప్పు చేయకోకుండా వాళ్ళకి కానీ మమ్మల్ని దో ఆసిఫ్కి ఫోన్పే వారం వారం దో
ఫోన్పే చేసింది మరి పబ్లిక్ క్లారిటీ చూపి
దో ఫోన్పే వెయ్యాల, వేయకోకుంటే అనంతపురానికి పిలంపించి అనంతపురంలో కొట్టేస్తాడు. 10 మందిని పెట్టి విడతలు విడతలుగా కోటింగ్ కోటింగ్ 4-5 కోటింగ్లు ఇచ్చి మీరు 5 లక్షలు కట్టాలా నాకు ఇప్పుడు అని 5 లక్షలు కట్టించుకుంటాడు. తీసుకుపోయి 5 లక్షలు కట్టాలని, లేదంటే మిమ్మల్ని ఇట్లే కొడతారు, లేకుంటే 30,000 గంజాయి తాగే వాళ్ళని పిలంపించి చంపిస్తాను మిమ్మల్ని అంటున్నాడు. అంటే గంజాయి తాగే వాళ్ళని పిలంపించి చంపుతానంటే నీకు దీనిలో గంజాయిల ప్రణయం ఉందనే కదా. ఎట్లా అంటున్నావు నువ్వు ఆ విషయం? కానీ 30,000కి చంపిస్తాను అంటున్నావు అంటే నువ్వు ఎంత పెద్ద రౌడీ, నీతో ఎంతమంది ఉన్నారు గుండాలు, రౌడీ సీటర్లు వాళ్ళన్నా రౌడీ సీటర్ మాట వెళ్తే వాళ్ళన్నీ తీసుకొని వస్తారు. 100 మందిని వస్తున్నాం రా మీ ఊరు కానీ వీడియోలు చేసి మాకు పెడతా ఉన్నారు, ఫోన్లు చేసి టార్చర్ చేస్తున్నారు మాకు. వీడియో చూపించండి.
వీడియో ఏది పూలు
ఇటువంటి సమస్యలు మా ప్రాణానికి చాలా భయం ఉందండి.
గుంటకల్ వల్ల పోయి కలిసి
గుంతకల్ మేమంతా గుంతకల్ దోనముక్కల రోడ్ అండి. మా ఇంటికి వచ్చారండి. మా ఇంటికి వచ్చి
యా, ఈ వీడియోనా?
3 నెలల కిందటండి.
జైలు వీడియో
నేను రిమాండ్కి పంపించారండి నన్ను. వాళ్ళు ప్లానింగ్గా చేసి ఆ రోజు నేను ఒక్కదాన్ని ఉన్నానని నన్ను రిమాండ్కి పంపించినారు సార్.
ఇంతమంది ఉన్నారు.
వాళ్ళు రిమాండ్కి పోయాను నేను, 3 నెలలు రిమాండ్కి పోయా. పోయి వచ్చిన తర్వాత కేసు కట్టండి అంటే కట్టడం లేదు సార్. నా దాంట్లో ఇంత బంగారు పోయింది, నాతో ప్రూఫ్ ఉంది, బిల్లు ఉంది, ప్రతి ఒక్కటి ఉంది.
అది కాదు,
అదిగా నేను నిన్న నైటు అందరినీ ఒక 200 మందిని సార్ పెట్టుకొని, కళ్యాణ మండపం తీసుకొని ఒక 200 మందిని పెట్టుకొని రాత్రి 12 గంటకు 1 గంటకు ఫోన్ చేసి, రే మేము వస్తున్నాం రా మీ ఊరికి, మేము ఇల్లు ధ్వంసం చేస్తాం, మిమ్మల్ని చంపుతాం, నరకుతాం అని ఎదబడిస్తున్నారు.
మాకు తీసేకి రారా.
100 మంది 200 మందిని పెట్టుకొని కర్ణాటక వాళ్ళు, ఆ ఊరు వాళ్ళు, ఈ ఊరు వాళ్ళు వస్తూ ఉన్నారు.
వీళ్ళంతా
ఈ గుంతకల్ వాళ్ళు కలిసి,
వీళ్ళు వీళ్ళు వాళ్ళన్న ఈ వీళ్ళందరినీ వాళ్ళని పంపిస్తున్నాం రా మీ దగ్గరికి అని వీళ్ళు పెడతా అన్నాడు. మాకు న్యాయం చేయండి.
గుంతకల్ వాళ్ళు కూడా కలిసే కదా చేస్తున్నది.
పోలీసు వాళ్ళు ఎట్లో గుంటకల్ వాళ్ళు ఒక 5 మంది వాళ్ళే కలిశారు.
5-6 మంది
కలిసి వాళ్ళు ఏమంటారు, గుంతకల్ వాళ్ళు మేమంతా అడుక్కున్న తర్వాత మీరు అడుక్కోండి, లేకుంటే మా వాళ్ళని పిలంపించి ఆ అనంతపురం వాళ్ళని పిలంపించి మిమ్మల్ని కొడతాం అని దౌర్జన్యం చేస్తున్నారు.
మా ఊర్లో మేమే అడుక్కుంటాం, మా ఊర్లో మేమే ఉంటాం,
పోలీసు వాళ్ళు ఎట్లో మమ్మల్ని మాకేది చేయడం లేదు. మీరన్నా దయచేసి ఎట్లో మా నుంచి దయదలిసి మాకు న్యాయం చేయండి సార్.
మా ఊర్లో మేమే ఉంటాం, ఉంటాం.
మా ఊర్లో మేము ఏ ఊరికి పోము, మాకు వేరే ఊరితో మా ఊరికి వేరే ఊరు వాళ్ళు ఒక్కరు వద్దు.
వేరే ఊరికి మేము పోం, వేరే ఊరు మా ఊరికి రాకూడదు.
మా ఊర్లో మేమే అడుక్కుంటాము, రూపాయి రాని అర్ధ రూపాయి రాని మా ఊర్లో మేము అడుక్కుంటాము. వేరే ఊరికి మేము పోము, మా ఊరికి వేరే వారు వద్దు.
గుంతకల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కింద ఉన్నారు, వాళ్ళ పోయి ఆడే అడుక్కోమను.
వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇక్కడ ఇష్టం లేదు కదా, పోయి అనంతపురంలో అడుక్కోమను, ఇక్కడ ఏం అవసరం లేదు, అక్కడే ఉండి అడుక్కోమని.
అక్కడే ఉండి అక్కడే
మేమైతే ఇదే కోరుకుంటున్నాము.
రాండి, మీరు ఎవరన్నా మాట్లాడండి. పట్రమా.
గొడవలు వద్దు, ఏమొద్దు.
ఈ పిల్లకి ఈ పిల్లకి
వాళ్ళు మా ఊరికి వాళ్ళు వచ్చేది వద్దు, మేము వాళ్ళ ఊరికి పోము. వాళ్ళు మా ఊరికి వచ్చి కొట్టడం కానీ ఏదం కానీ రామాయణం చేసి పోతూనే ఉన్నారు.
చేయడం కానీ
అలాంటివన్నీ చేయకోకుండా మీరే కాపాడాలి సార్.
మాకు వాళ్ళు ఉంటే ప్రాణహాని ఉంది. సుప్రజకి
నమస్కారాలు అందరు మీడియా మిత్రులకు నమస్కారాలు. మేమైతే ఒక ఊరికి పోం, ఒక ఊరు వాళ్ళు మా ఊరికి వద్దు. మా ఊర్లో మేమే ఆడుకుంటాం, మా ఊర్లో మేమే బతుకుతాం.
చిత్ర మాట్లాడింది కదా, తెలుదా? చూసినావు కదా.
మేము ఇప్పటికీ అడుగుతున్నాను, వాళ్ళ ఊరికి మేము వద్దు, వాళ్ళ ఊరు మా ఊరికి రావద్దు. మేము 3 రూపాయలు కానీ 2 రూపాయలు కానీ ఈడే ఆడుకుంటాము, అంతే మేము కోరుకుంటున్నాం. మీ మీడియా వాళ్ళందరూ కలిసి మాకు
న్యాయం చేయండి.
మాకందరు న్యాయం చేయండి సార్.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళు ఎట్లా మాకు న్యాయం చేయమంటున్నారు, పోలీసు వాళ్ళు ఎట్లా మాకు న్యాయం చేయమంటున్నారు.
మేమైతే
మీ మీడియా మిత్ర వాళ్ళంతా మాకు సాయం చేసి మీరు పుణ్యం కట్టుకోండి సార్. మాకు తల్లిదండ్రులు అనేవాళ్ళు లేరు, మా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు లేరు.
వాడు డబ్బు కట్టినా ఇచ్చినాను, గోడీలు కంటాడు.
ఎవరో ఎక్కడి నుంటో వచ్చి ఊరోడు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నాడు సార్. మేము ఏదో రూపాయి 2 రూపాయలు అడుక్కునే వాళ్ళం.
ఈ గుంతకల్ వాళ్ళు పోయి వాళ్ళతో చేతులు కలిపి మమ్మల్ని ఇలా చేస్తున్నాడు. మా ప్రాణానికి హాని ఉంది. ఒక చిత్ర, లాస్య, విద్య వీళ్ళ నుండి మా ప్రాణహాని ఉంది. ఒక రాశి, అనిత అందరు కలిసి మా ప్రాణానికి హాని తీసుకురావాలని అనంతపురానికి పోయి అనంతపురం వాళ్ళు తీసుకొని ఉబ్బించుకొని
అనిత.
చేయి కలిసి వాళ్ళతోన
వచ్చి ఇక్కడ వాళ్ళతో చేతులు కలిపి మమ్మల్ని వీటి వరకు తీసుకొచ్చి మమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెట్టేసినారు సార్. మాకు తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు. మా బతుకు మేము బతుకుంటున్నాం కానీ మమ్మల్ని బతకనిస్తలేరు. మేము లేకపోతే మీరందరూ సపోర్ట్ ఇవ్వకపోతే చెప్పండి, మేము ఏడో ఒకటి చనిపోతాం అంతే. మేమైతే ఇదే కోరుకుంటున్నాము. మాతో పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి అందరితో కూడా, ఎవరితో ఏం ప్రూఫ్స్ లేవు. ఈమెతో మీ ఫోన్లో ప్రూఫ్స్ అని చూపండి. ఈ ప్రూఫ్స్ ఇవి ఫోన్పేలో మేము అమౌంట్ వేసిన డబ్బులు వేయకపోతే నెల నెల ఈమె వేయకుంటే ఈమె తీసుకుపోయి అనంతపురం తీసుకుపోయి ఇన్నింటికి వచ్చేలా కొట్టి ఎంత గబ్బు గబ్బు లేపినారు.
వారం వారం నెల నెలలు ఎట్లా అంటే అట్లా.
ఇప్పుడు మేమైతే వదలం ఎవరిని. మా పెద్ద పెద్ద వాళ్ళందరూ తీసినారంటే మా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దింపుతాం. మేము కూడా వాళ్ళు ఎంతమందిని దింపినారో మేము అంతమందిని దింపగలం. కానీ మేము గొడవలు వద్దనుకొని ఊరినే ఉన్నాం. ఈ రోజు మా పెద్దవాళ్ళ పేరు ఎత్తినారంటే మా పెద్దవాళ్ళే దిగుతారు ఈ ఊరికి కూడా. మేమైతే మాకు
ఇంతవరకే
కానీ మాకు ఆ రౌడీజం వద్దు.
న్యాయం జరగకపోతే మా పెద్దవాళ్ళందరిని దింపుకునే రెడీ సార్. ఈ ఊరికి మా పెద్ద వాళ్ళు ఎన్ని ఊర్లు దింపుకున్నారో మేము అన్ని ఊర్లు దింపగలం.
మాకు వచ్చే వాళ్ళు ఉంటారు, మాకే వాళ్ళకే అన్నం పెట్టే వాళ్ళంటే మాకే అన్నం పెట్టే వాళ్ళు ఉంటారు కదా.
మాకే సత్తా ఉంది. అన్నం పెట్టేవాళ్ళు ఎవరో ఉండే ఉంటారు కదా సార్.
వాడు ఏమంటాడు, చిటికేసి గుంటకల్లో స్టేషన్లు ఏమన్నా ఫోన్ రా మేము కొనేసినాము అని ఓపెన్గా మాకు చెప్తున్నాడు ఫోన్ చేసి. మీకు అందుకనేరా మీకు న్యాయం చెయ్యరు అంటున్నాడు.
న్యాయం ఉంటే నిన్నే వచ్చినాము,
మీకు గుంటకల్లో న్యాయం చేయరా పోలీసు వాళ్ళు అంటున్నారు.
న్యాయం జరిగేట్లే నిన్న ఇంచేపు ఉన్నాం.
చిత్ర అనే ట్రాన్స్జెండర్ సార్ అవతల యువతల రొంకులు పెట్టి తమాషా చూసి అట్లా చేస్తుంది. ఈడ మాటలు అవతల, అవతల మాటలు యువతలు చెప్తుంది.
అసలు ఆమె అడుక్కునేకి రాదని చెప్పు.
చిత్ర గురించి ఒక క్యాసెట్ తీసిస్తాను సార్ నేను. ఎవరినెవరిని ఏమేమనిందో అవన్నీ ప్రూఫ్స్ నాతో ఉన్నాయి. ఎందుకంటే మేము ఒకే ఊరోళ్ళు, చెడ్డ రాకూడదని చెప్పేసి నేను
ఇదే ఈ చిన్న పిల్లుంది కొనకొండలో, ఈ పాపది కొనకొండలో పోయి తల్లిదండ్రులు ఇంటికి పోయి అమ్మ నా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన లేరు, వాళ్ళ తాత అవ్వతో ఉన్నారు.
ఇన్ని రోజులు మా దగ్గర ఉన్నప్పుడు అవతల యువతల మాట్లాడినారు. వాళ్ళని ఇట్లా వీడియో తీసి చూడండి, వాళ్ళతో దగ్గర రాకూడదని తిరగలిగినాము.
వీళ్ళింటికి పోయి వీళ్ళ అవ్వ వీళ్ళ తాతను కొట్టొస్తే ఏమన్నా వచ్చిందే మీకు? వీళ్ళ చెల్లెలు పెళ్ళయ్యే పాప ఉంది, ఆ పాప మీద చెయ్యేసుకునేది ఏం అధికారం ఇచ్చినారు మీకు? మీ ఇంట్లో ఆడపిల్లల మీదకి మేము అట్లే అన్నామా?
ఆ పిల్లల్ని ఆ పాపని సార్ ఎట్లా అంటే కొట్టినారు.
వాళ్ళని ఆ ఊరు వాళ్ళు కల్లూరు
చిత్ర సార్ మా దగ్గర ఉన్నప్పుడు వాళ్ళని ఎలా మాట్లాడిందో చూడండి సార్.
ఇది బట్టి దౌతపురం ఎక్కడ
ఉండండి
కల్లూరు కల్లూరు
ఉండు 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 అన్నాడు.
మైక్ ఇది మా
అగో ఇక్కడ.
మైకు.
ఆమె ఎక్కడ చేస్తున్నారు?
మైక్ మైక్ పట్టుకో. చిత్ర మా దగ్గర ఉన్నప్పుడు ఇలా మాట్లాడుతుంది సార్.
ఎదిగమ్మా అనంతపురం అనంతపురం మాట్లాడుతున్నా.
మాతో ఉన్నప్పుడు ఇట్లా మాట్లాడేది మాకు.
మా ఊరు జానే, మా బస్తీ జానే, మా బస్తీలు మేము ఎక్కి అడుక్కుంటున్నాం, మీరా డబ్బులు ఇట్లా కదా ఐపీఎస్.
ఇట్లాంటి వాళ్ళందరూ పోయి ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడేది.
చిత్ర ఈడున్న ఇప్పుడు ఈడు మాటలు ఆడు పోయినప్పుడు మా గురించి మాట్లాడే మాటలు. మేము ఒకటే ఊరలో సార్, మేమంతా కలిసి కట్టగానే ఉంటాం. మాకేం రలాట్లొద్దు, ఏమొద్దు, మేమంతా ఒకటే. ఇన్ని రోజులు ఏ గొడవ లేదు, ఏ రాజ్యం లేదు. ఎప్పుడు లేని లేనివన్నీ రామాయణాలు తెచ్చి లేని లేనివన్నీ చిచ్చులు పెడుతుంది చిత్ర. చిత్ర పెద్ద పెద్దల పేర్లు తీస్తుంది. మేము పెద్దల పేర్లు తీలే. మా పెద్దోళ్ళు పెద్దోళ్ళు అంటే పెద్దలతోనే మా రీతిలోనే చూస్తాం సార్ మేము. మా పెద్ద పెద్దల్ని తిడుతుంది. మేము తిట్టాలనుకుంటే తిడతాము, మాకొద్దు. వాళ్ళకైనా పెద్దోళ్ళే, మాకైనా పెద్దోళ్ళే. అలా చిత్ర తిట్టద్దని చెప్పండి సార్, అంతే.